d7news ప్రేక్షకులకు నమస్కారం. ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా దర్శి పట్టణంలో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మేడే ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. బుధవారం ఉదయం గురిచేడు రోడ్డులో ఉన్న ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయం వద్ద ఏఐటీయూసీ జెండాను, గడియార స్తంభం సెంటర్లో ఉన్న ఏఐటీయూసీ జెండాలను రాష్ట్ర ఏఐటీయూసీ అధ్యక్షులు రావులపల్లి రవీంద్రనాథ్ ఆవిష్కరించగా, పొదిలి రోడ్డులో ఉన్న ఏఐటీయూసీ జెండాలను జిల్లా ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి కొత్తకోట వెంకటేశ్వర్లు ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయం వద్ద గడియార స్తంభం సెంటర్లో రవీంద్రనాథ్ మాట్లాడుతూ నేటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులు సాధించిన హక్కులను కాలరాస్తున్నాయని, వారిని తిప్పికొట్టేందుకు కార్మికులందరూ ఒకతాటిపై ఉద్యమ బాట పట్టాలని ఆయన పిలుపునిచ్చారు. అమెరికాలోని చికాగో నగరంలో పని గంటలు తగ్గించేందుకు కార్మికులు ఐక్యతగా సమ్మెబాట పట్టి కార్మికులు చేసిన ఉద్యమ ఫలితమే మేడే అని ఆయన తెలిపారు. కార్మికుల రక్త త్యాగ ఫలితమే ఎర్ర జెండా ఏర్పడిందన్నారు. ఈ ఎర్ర జెండా స్ఫూర్తితో ప్రతి కార్మికుడు ఐక్యతగా ఉండి తమ హక్కుల సాధన కోసం ఉద్యమ బాట పట్టాలన్నారు. కార్మిక వర్గం తమ హక్కులను కాపాడుకునేందుకు సమ్మెలు చేస్తున్నా, ఉద్యమాలు చేస్తున్నా, నేటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యమాలు చేస్తున్నా కార్మిక వర్గంపై కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారని అన్నారు. హక్కులను కాపాడుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. మేడే స్ఫూర్తితో కార్మికులందరూ ఒకతాటిపై నిలబడి తమ హక్కులను కాపాడుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. అనంతరం ఏఐటీయూసీ అనుబంధ కార్మికులందరూ ఏఐటీయూసీ జెండాలను చేతబూని ఆర్డబ్ల్యూఎస్ కార్యాలయం నుండి ప్రదర్శనగా కురిచేడు రోడ్డు, పొదిలి రోడ్డు, అద్దంకి రోడ్డులో ఏఐటీయూసీ జెండాలను ఆవిష్కరిస్తూ ప్రదర్శన చేశారు. ఈ కార్యక్రమంలో darshi నియోజకవర్గం ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి కె హనుమంతరావు, ఉపాధ్యక్షుడు జె కోటేశ్వరరావు, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షుడు ఆర్ కరుణానిధి, ఏఐటీయూసీ నాయకులు Kalluri Chinna Anjaneyulu, Kasireddy, GV Subbaiah, CH Aruna, Singanakonda Srinu, J Srinu, AITUC అనుబంధ కార్మిక సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ కార్మిక దినోత్సవమైనటువంటి కార్మికుల పండగ దినోత్సవమైనటువంటి మేడేని 138వ మేడే కార్యక్రమాన్ని ఈరోజు దర్శిపట్నంలో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ మేడే ప్రాముఖ్యత కార్మిక వర్గానికి అందరికీ కూడా తెలుసు. 138 సంవత్సరాల క్రితం అమెరికా నడిబొడ్డులో చికాగో నగరంలో ఆనాడు ఉన్నటువంటి కార్మికుల యొక్క స్థితిగతుల్ని పని గంటలు లేక, విశ్రాంతి లేక, తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలేనటువంటి పరిస్థితుల్లో, కుటుంబాన్ని పోషించుకోలేనటువంటి పరిస్థితుల్లో, కార్మిక వర్గం నిరంతరం పనిచేస్తున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ పనిచేస్తున్నటువంటి కార్మిక వర్గం పని గంటల కోసం ఉద్యమం ప్రారంభించి ఆ పని గంటలు, ఆ 24 గంటల పని గంటల్ని 12 గంటల పని విధానం కావాలని 138 సంవత్సరాల క్రితం కార్మిక వర్గం పోరాటం చేస్తూ ఉంటే అమెరికా నడిబొడ్డు చికాగో నగరంలో కార్మికుల పైన విచక్షణారహితంగా పోలీసులు కాల్పులు జరిపి ఆ కాల్పుల్లో మరణించినటువంటి కార్మిక వర్గం, కాళ్ళు చేతులు కోల్పోయినటువంటి కార్మికులు, వేలాది మంది కార్మికులు వీధుల్లోకి వచ్చి పోరాటాలు చేస్తున్నటువంటి నేపథ్యంలో వారు ఈ ఆందోళన చేస్తా ఉంటే పోలీసులు కాల్పులు జరిపితే ఆ కాల్పుల్లో మరణించినటువంటి కార్మికులు, అంగవికలాంగులైనటువంటి కార్మికులు ఆ రక్తం అంతా కూడా రోడ్డు మీద రక్తం ఒడుస్తా ఉంటే కార్మికులు ఆ రోజున వాళ్ళు తొడుక్కున్నటువంటి బనియన్ని ఆ రక్తంలో ముంచి పైకెత్తి ఇదే ఈ రోజు నుంచి కార్మికుల జెండా అని చెప్పేసి ఆ రోజు అందించినటువంటి ఎర్ర జెండాని.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.